నమస్తే అండి, నేను డాక్టర్ నవీన్ పోలవరపుని, senior gastroenterologist and transplant hepatologist, Yashoda hospitals hitech సిటీలో పనిచేస్తున్నాను. సో అల్సర్ తోటి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఫ్రీక్వెంట్గా మా క్లినిక్లో చూస్తుంటాము వీళ్ళు కూడా. సో అల్సర్కి జనరల్గా సాధారణంగా వచ్చే సిమ్టమ్స్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ పొట్ట నొప్పి రావటం, పర్టికులర్లీ పై పొట్టలో నొప్పి రావటం, పొట్ట ఉబ్బరం రావటము, పర్టికులర్ తిన్న వెంటనే పొట్ట ఉబ్బరం రావటము, కొంతమందికి తేన్పులు రావటము, కొంతమందికి కింద నుంచి గ్యాస్ ఎక్కువ వెళ్ళటము, ఈ సిమ్టమ్స్ అన్నీ జనరల్గా చూస్తుంటాం. ఎనీ అల్సర్ అండ్ ఈ డిస్పెప్సియా అంటాం అనమాట మెడికల్ టర్మ్స్లో, దానివల్ల వచ్చే ఈ సిమ్టమ్స్ అనమాట ఇది. సరే, ఈ అల్సర్లు ఎందుకు వస్తాయి? అల్సర్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే కారణాలు మన లైఫ్ స్టైల్ బట్టే ఉంటుంది ఎక్కువ. సరైన టైం తినకపోవటము, సరైన ఫుడ్ తినకపోవటము, సరైన మోతాదులో తినకపోవటము, అది కాకుండా స్ట్రెస్ ఎక్కువ ఉండటము, దీనివల్ల కూడా వస్తాయి. అది కాకుండా మన పొట్టలో ఒక స్పెసిఫిక్ బ్యాక్టీరియా ఉంటుంది, దాని పేరు హెచ్ పైలోరీ అంటాము are Helicobacter pylori అంటాము. ఈ బ్యాక్టీరియా వలన ఏంటంటే కనుక లోపల పొట్టలో కూర్చొని యాసిడ్ లెవెల్స్ పెంచుతుంటుంది అనమాట. ఈ యాసిడ్ లెవెల్స్ పెంచడం వలన మన సాధారణంగా మన పొట్టలో ఈ యాసిడ్ మనకి ఎందుకు వస్తుంది అంటే కనుక ఉత్పత్తి మన బాడీలో స్టమక్లో యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. That is a natural process. ఎందుకంటే మనం తిన్న ఫుడ్లో ఉన్న బ్యాక్టీరియాని అని చంపటానికి ప్లస్ ఆ ఫుడ్ని మిక్స్ చేసి డైజెషన్కి స్టార్ట్ చేయాల్సిన ఇనీషియల్ ప్రాసెస్ అంతా కూడా ఈ యాసిడే హెల్ప్ చేస్తుంది అనమాట. So acid is very important to protect and for the digestion అనమాట. To protect the body, digestion help చేయడానికి కూడా యాసిడ్ చాలా ఇంపార్టెంట్. ఈ యాసిడ్ మన పొట్ట లైనింగ్ని తినకుండా హెల్ప్ చేయడానికి ఒక లేయర్ ఉంటుంది. అది ఆ లేయర్ ఎప్పుడైతే కనుక కరిగిపోయి తినేసి ఉంటుందో అప్పుడు ఈ అల్సర్లు ఫామ్ అవడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ లేయర్ తినడానికి కారణము ఆర్ ఈ అల్సర్ ఫామ్ అవడానికి కారణం ఇందాక మనం డిస్కస్ చేసినట్టే ఈ బ్యాక్టీరియా వలన అవ్వచ్చు, ఆర్ సరైన టైంకి ఫుడ్ తినకపోవడం వలన అవ్వచ్చు, ఆర్ స్ట్రెస్ వలన కూడా అవ్వచ్చు. అలాగే కొన్ని కొన్నిసార్లు మందులు, మెడికేషన్స్ లైక్ బ్లడ్ థిన్నర్స్ ఇస్తాం. హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి, స్టెంట్స్ వేసిన వాళ్ళకి, అలాగే స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి బ్లీడింగ్ మళ్ళీ స్ట్రోక్స్ రాకుండా ఉండటం కోసము మనము బ్లడ్ థిన్నర్స్ ఇస్తాం, యాంటీప్లేట్లెట్స్ అంటాం, లైక్ ఆస్పిరిన్ కానీ క్లాపిడోగ్రెల్ లాంటి ట్యాబ్లెట్లు ఉంటాయి. అలాగే పెయిన్ కిల్లర్స్, ఎక్కడ నొప్పి వచ్చినప్పుడు మనం పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాం, బ్రూఫిన్, డైక్లోఫెనాక్ అట్లాంటి ట్యాబ్లెట్స్. ఈ ఎన్ఎస్ఐడ్స్, ఈ పెయిన్ కిల్లర్స్ వలన కూడా ఇట్లా మనకి అల్సర్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ అల్సర్లు ఎప్పుడైతే కనుక ఈ లేయర్ పొరపోయి లోపల లైనింగ్ తినడం మొదలెడుతుందో అప్పుడు ఈ అల్సర్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. సాధారణంగా ఈ అల్సర్లు వచ్చినప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న సిమ్టమ్స్ వస్తాయి. ఈ అల్సర్లు కనుక పెరిగి ఇంకా పెద్దగా అయ్యి అయితే కనుక అప్పుడు they will start bleeding also. అంటే రక్తటి వాంతులతోటి కానీ నల్లటి మోషన్ ఎందుకు నల్లగా అవుతుందంటే ఈ బ్లడ్ ఎక్కడ బ్లీడింగ్ అవుతుందో అదంతా పేగు, చిన్న పేగు నుంచి పెద్ద పేగు నుంచి బయటకు వచ్చేసరికి ఈ బ్లడ్డే బ్లాక్ కలర్లో మారుతుంది అనమాట. సో బ్లాక్ స్టూల్స్ వచ్చినా, నల్లటి మోషన్ వచ్చినా, లేకపోతే రక్తటి వాంతులు అవుతున్నా, ఆర్ అన్ఎక్స్ప్లెయిన్డ్గా వెయిట్ తగ్గిపోవటం, అంటే మనకి ఆకలి తగ్గిపోవటము, దాంతోపాటు వెయిట్ తగ్గిపోవటం, అలాంటివి ఉంటే మాత్రం అల్సర్ లక్షణాలు ఉండొచ్చు. అప్పుడప్పుడు ఈ అల్సర్లు ట్యూమర్ లాంటి అల్సర్లు కూడా ఉండొచ్చు. సో అందుకని నెగ్లెక్ట్ చేయకుండా మీకు ఏమైనా సిమ్టమ్స్ ఉంటే మాత్రం, పర్టికులర్లీ మీకు 45 ఏళ్ళు దాటిన వాళ్ళు అన్ఎక్స్ప్లెయిన్డ్గా ఆకలి తగ్గిపోయింది, ఆర్ తిన్న వెంటనే నాకు పొట్ట ఫుల్ అయిపోతుంది, ఆర్ తిన్న వెంటనే పొట్ట ఉబ్బరం వస్తుంది, పద్దాక తేంపులు ఎక్కువ వస్తున్నాయి, పొట్టలో నొప్పి వస్తుంది, తెలియకుండా అన్ఎక్స్ప్లెయిన్డ్గా వెయిట్ తగ్గిపోతున్నారు, ఆర్ ఇందాక చెప్పినట్టు మోషన్ హ్యాబిట్ మారింది, బ్లాక్ స్టూల్స్ రావటం, అలాంటి ఏమన్నా ఉంటే డెఫినెట్గా నెగ్లెక్ట్ చేయకుండా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని వెంటనే కలవాలి. అలాగే ఈ సిమ్టమ్స్ కనుక మోర్ దెన్ ఎ మంత్, అంటే నెల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి, అంటే 45 years కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఈ సిమ్టమ్స్ పర్సిస్టెంట్గా ఉన్న వాళ్ళకి కూడా డెఫినెట్గా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కలిస్తే మనం ఇవాల్యుయేట్ చేసి దీనికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే మనం ఎర్లీ స్టేజెస్లో కనుక మనం ఈ అల్సర్ కనుక కనుక్కొని సరైన ట్రీట్మెంట్ ఇస్తే కనుక, which include simple మెడిసిన్సే, మందుల ద్వారా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. మన ఈ అల్సర్ పెరిగి ప్రాణం ప్రమాదం అయ్యే బ్లీడింగ్కి వెళ్ళకుండా మనం కాపాడుకోవచ్చు. అంతకుముందు రోజుల్లో సరే ఫర్ ఎగ్జాంపుల్ 30-40 years back ఈ అల్సర్లకి ట్రీట్మెంట్కి ఏమంటే అలా వదిలేసేసి పేగు బొక్క పట్టము, దాంతో పాయిజన్ అంతా అయిపోయి అలా హాస్పిటల్ ప్రజెంట్ అయ్యి దాని తర్వాత అప్పుడు సర్జరీ చేయాల్సి వచ్చేదన్నమాట. సో ఆ రోజుల్లో మేము అల్సర్కి చేయాల్సిన సర్జరీస్ ఆ 20-30 years back ఈ రోజుల్లో చేయట్లేదు. ఎందుకంటే science has advanced so much and ఈ మందులు ఏవైతే ఉన్నాయో, యాసిడ్ తగ్గించే ట్యాబ్లెట్లు ఉన్నాయో, they have become such a boon. అంటే ఒక దేవుడిచ్చిన వరం లాగా ఈ ట్యాబ్లెట్స్ మనకి ఈ అల్సర్ హీలింగ్కి మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఈ సిమ్టమ్స్ రాకుండా మనం కాపాడుకోవాలి ఫస్ట్. ఏమి సిమ్టమ్స్ రావాలి వస్తాయో తెలుసుకున్నాము ఇందాక ఇప్పుడు. సో దీనికి ట్రీట్మెంట్ కూడా ఇందాక మనం బ్రీఫ్గా మాట్లాడుకున్నాము, which includes ట్యాబ్లెట్సే. సో రోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ముందు, అంటే టిఫిన్ కానీ ఏం తినక ముందు ఎంటీ స్టమక్తో వేసుకోవాలి ట్యాబ్లెట్. దానికంటే ముందు ఇందాక నేను చెప్పినట్టు ఒకసారి చిన్న కెమెరా వేసుకొని చూస్తే కనుక లోపల ఏమన్నా అల్సర్, ఎట్లాంటి రకమైన అల్సరు, ముక్క తీయాలా, శాంపుల్ తీయాలా, లేకపోతే దాంట్లో ఇన్ఫెక్షన్ ఉందా అని మనం తెలుసుకోవచ్చు. సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. ఒక్కొక్కసారి ఈ యాసిడ్ తగ్గిన ఇనీషియల్ ట్యాబ్లెట్స్ తగ్గినా మళ్ళీ తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా వస్తే కనుక మళ్ళీ రీఅసెస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇందాక మనం చెప్పినట్టు బ్యాక్టీరియా ఉంది, ఆ బ్యాక్టీరియాని తొలగించడానికి మందులు ఇస్తాం, which includes antibiotics. అలాగే దానికంటే most important thing is lifestyle changes. Like ఇందాక మనం మాట్లాడుకున్నట్టు దేనికైనా కానీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, కారణాలను మనం నిర్మూలించాలి. సో రూట్ కాజ్ తీస్తే దానికి అదే ట్రీట్మెంట్. సో దీనికి రూట్ కాజ్ ఏంటి, ఇందాక మనం చెప్పినట్టు ఫుడ్ సరిగా తినకపోవటము, టైంకి తినకపోవటము, సరైన ఫుడ్ తినకపోవటము అండ్ స్ట్రెస్, ఈ అన్నిటి వలన కూడా ఈ అల్సర్లు వస్తాయి. సో దాని ట్రీట్మెంట్ ఏంటి, టైంకి తినాలి, సరైన ఫుడ్ తినాలి అండ్ హెల్తీగా తినాలి. ఈ తింటూ మనకి డైట్ కనుక జాగ్రత్తగా కాపాడుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే కనుక ఈ అల్సర్ వచ్చే ఛాన్సెస్ తగ్గిపోతాయి. అలాగే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మందులు what are the culprits అని ఉంటే కనుక పద్దాక ఫ్రీక్వెంట్గా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటాము, అది కాకుండా అసలు పెయిన్ ఎందుకు వస్తుందో తెలుసుకొని పెయిన్కి ఇవాల్యుయేషన్ చేయించుకోండి, rather than simply just popping pain killers అలా తీసుకుంటాం వలన కరెక్ట్ కాదు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీకు అల్సర్కి వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. వచ్చిన ఏమేమి సిమ్టమ్స్ ఇందాక మాట్లాడుకున్నట్టు గమనించుకొని డాక్టర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కలిసి దాన్ని బట్టి చెక్ చేసుకోండి. కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది, అంటే గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ ఉండే లక్షణాలు ఉండే ఫ్యామిలీ నడుస్తుంది. అలాంటి వాళ్ళు మాత్రం కంపల్సరీ రెగ్యులర్గా వచ్చి ఎండోస్కోపీ కూడా చేయించుకుంటుండాలి. సో that ఈ అల్సర్స్ ముందే మనం కనుక్కొని దాన్ని మనము నిర్మూలించగలిగితే కనుక ఇది క్యాన్సర్గా మారకుండా మనము దాన్ని కాపాడుకోగలుగుతాం. So hope this has been helpful. Do let us know if you have any problems, any gastro related problems ఉంటే కనుక దయచేసి you can definitely ask us. Will be happy to help you. Thank you.